Guys, welcome back to our channel. ఈరోజు ట్రిప్ వచ్చేసి తిరుపతి అయితే వెళ్తున్నాం. ఇంకా మా స్క్వాడ్ మొత్తం, మా ట్రావెల్ స్క్వాడ్ అనమాట. ఇంకా ఊర్లలో జరుగుతుంటాయి కదా, ఫస్ట్ గుడి ముందరకు వచ్చి మొక్కి ఆ బొడ్రాయి చుట్టూ తిరిగా అట్లా చిన్న
చరతకు ఫోన్ చేయరా?
ఇంకా ఇక్కడ ఒకటి వస్తే ఇంకా బయలుదేరిపోయేది. బ్యాటరీ కదులుతుంది, ఆ బ్యాటరీని అయితే సెట్ చేస్తారు. ఏంటంటే ఈ కార్లకు ఇబ్బంది ఏమవుతుంది అంటే గుంతలలో పడ్డప్పుడు దాని ప్లగ్గులు ఏవైతే ఉంటే ఆ ప్లగ్గులు అయితే ఎగిరి ఇంజన్ ఆఫ్ అయిపోతుంది, అట్లుంటుంది. అందుకనేసి దాన్ని అయితే సెట్ చేస్తారు. మళ్ళీ మాకు ఇబ్బంది కాకుండా గుంతలలో. ఇప్పుడు కర్నూలు దాటినామంటే మనకు దానికి తెలిసి మ్యాక్సిమం కత్తి రోడే అనుకుంటా, అంత రోడ్ అయితే ఏం బాగలేదు. సో మనోనికి ఇచ్చి నడిపినంతసేపు వాడు నడిపిన తర్వాత ఇంకా మనమైతే డ్రైవింగ్ పొజిషన్ అయితే తీసుకుందాం. ఒక నీ పని చేయి, నా పని నేను చేసుకుంటా. ఒక నీ పని చేయి, నా పని నేను చేసుకుంటా. ఏమన్నా పని వాడు చేయండి, ఎందుకు అవన్నీ. ట్యాంక్ అయితే నీళ్ళు ఉన్నది, ఉంటే ఓ 200-300 ఉండొచ్చు. 35.27 లీటర్స్ అయితే పట్టింది, 3400. ఇంకా జీరో కూడా కొట్టేసినాం. రీడింగ్ అయితే రీడింగ్ కూడా జీరో వేసేసినాం.
కొట్టినా నీకు?
అండ్ ఆల్సో ఇది కూడా ఒకసారి అయితే మనం ఫోటో కొట్టేసినాం. కొట్టినా. ఇంకా చూద్దాం కార్ మైలేజ్ కూడా ఎంత వస్తుందో. మనం ఆడిపోయే లోపు అయితే కొంచెం టెస్ట్ చేద్దాం. మినిమం స్పీడ్ పట్టుకుని పోదాం, మ్యాక్సిమం అవసరం లేదు. ఇంకా హైవే ఎక్కినాం. ఇటు నుంచి కర్నూలు వచ్చేసి ఒక 130 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కర్నూలు నుంచి మనం లెఫ్ట్ వెళ్ళాలి, కడప ఆళ్లగడ్డ ఆ రోడ్లో అయితే వెళ్దాం. ఇంకా మేము ఏమైనా స్టాప్స్ ఆగితే మా ప్లానింగ్స్ ఏంది, ఇంకేమన్నా ముచ్చట్లు ఉంటే చెప్తా. అంతలోపు అయితే జర్నీ అయితే ఎంజాయ్ చేద్దాం. ఇంకా లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు అయితే ఎక్కువ అయితే స్పీడ్ అయితే మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఒక 100 పట్టుకుంటే నార్మల్గా మన జర్నీ సాఫీగా అయిపోతుంది, రిస్క్ లేకుండా. కొంచెం డ్రైవింగ్ పర్పస్లో రిస్క్ ఉండదు, రెస్ట్ కూడా జర బాగుంటుంది అనమాట. ఎక్కువ హై టెన్షన్ అనేది ఎక్కువ మన మైండ్లో అనేది పడదు. ఇంకా ఎక్కువ మనం 100+ కొట్టినాం అనుకో, ఇంకా ఒకటే రిస్క్ ఉంటుంటుంది మనకి, వెనకలో కూడా వచ్చే, ముందులో కూడా వచ్చే, అట్లా పోవాలా ఇట్లా పోవాలా, ఇట్లా పోతే మన దారిలో మనం పోతాం. ఎవరన్నా ఇంకా అంతగానో మనకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటే పక్కన నుంచి వాడు వెళ్ళిపోతారు అనమాట. అసలైన జర్నీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంకా వెళ్ళే వాంతింగ్లు అయితే స్టార్ట్ అయినాయి. అందరు అద్దాలు దింపేసినాం, నాలుగు నాలుగు అద్దాలు దింపినాము. ఫస్ట్ వికెట్ అయితే శనిమామనే అయ్యిండు. అంత మోటుకుంటే శనిమామనే వికెట్ అవుతాడు అనుకోలే. వచ్చేసి బీచ్ పల్లి, మన శ్రీశైలం నాగార్జున సాగర్ కి మన విజయవాడ వరకు వెళ్ళే వాటర్ అయితే ఇదే బీచ్ పల్లి నుంచి వెళ్ళేది. ఈ నుంచి యాక్చువల్గా ఫస్ట్ మహారాష్ట్ర నుంచి వస్తుంది అది. మహారాష్ట్ర నుంచి బీచ్పల్లి ఇంకా మధ్యలో ఏదేదో కలుస్తుంది మనకు. పెద్ద పెద్ద స్టేజ్లో అయితే బీచ్పల్లి నుంచి సోమశిల, సోమశిల టు శ్రీశైలం, శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ అయితే వెళ్తాయి వాటర్. వాటర్ కూడా ఉందో లేదో ఫ్లో అయితే ఒకసారి చెక్ చేద్దాం మనము. ఆడ ఆపడానికి వీలైతే ఆపుదాం. రోడ్లు అయితే మరీ కుల్లా ఉన్నాయి, సాఫీగా అయిపోతుంది జర్నీ. ఒక్కోసారి అయితే చిక్కు చిక్కు వస్తుంటాయి కార్లు కార్లు కార్లే చిక్కు చిక్కు పోతుంటాయి అన్నట్టు. అండ్ ఆల్సో దీనిలో బడ్జెట్ కూడా అయితే మీకు ఎవ్రీథింగ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా, లాస్ట్ వరకు ఎంత బడ్జెట్ అయితే అయింది అనేసి. ఇంకో ఇక్కడ స్పీడ్ కెమెరాలు ఉంటాయి చూడండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. పెబ్బేరు దాటిన తర్వాత ఆడాడ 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 ఉంటాయి. మన స్పీడ్ లిమిట్ వచ్చేసి ఈ రోడ్ది 80, 90+ వెళ్తే పక్క అయితే చాలా అయితే పడుతుంది. ఆటోమేటిక్ డిటెక్టివ్ కెమెరాలు అవి. ఇంకో స్పీడ్ లిమిట్ వచ్చేసి 80. ఇదని కాదు, ఏ నేషనల్ హైవే అయినా 80. మన అవుటర్ రింగ్ రోడ్లో మాత్రం 100 120 అయితే పెడతారు అనమాట.
మనం పెడుతున్నా.
తినడానికి వచ్చేసి ఆగినాం ఫస్ట్ స్టాప్. ఇక్కడ బిల్లు స్పెండ్స్ ఎంత అయితే అనేసి అయితే చూద్దాం.
లాగలు ఎక్కువ ఉండొద్దు.
మంచిగా ఫుల్ మీల్స్ అయితే తిన్నాము. ఫస్ట్ ఎక్స్పెన్సెస్ వచ్చి 400 రూపీస్ అనమాట. మంచిగా ఉంది మీల్స్, బాగుందా టేస్ట్? ఓకేనా భయ్యా?
బాగుంది టేస్ట్.
బాగుంది పప్పు గిప్పు అంతా.
పప్పు వంకాయ.
ఇంకా లాస్ట్ ఇదే మన తెలంగాణ ఏడు వరకే కాబట్టి ఈయన మంచిగా తినిపోతే అయిపోతుంది. మళ్ళీ అటు సైడ్ పోతే మంచిగా దొరుకుతుంది, దొరకదు చెప్పడానికి రాదు ఫుడ్. ఎక్కువ ఎట్లనో ఒకలాగా ఎక్కువ దాంట్లో పడ. పల్లి రివర్ వచ్చేసి ఇదే. ఫ్లో అయితే మంచి ఊపిన పోతుంది, ఫ్లో కూడా ఫుల్ పోతుంది ఫ్లో. మనం ఈ నుంచి లెఫ్ట్ కి వెళ్తాం. ఇంకా ఈ నుంచి కడప రోడ్ అయితే నంద్యాల రోడ్, చక్కగా పోతే బెంగళూరు. అది ఎక్కడ పోదు లాస్ట్ కి, అది కూడా వీడికి వచ్చి దిగాల్సిందే నంద్యాల రోడ్ అయితే. ఇటు నుంచి ఒకటి ఉంటది వే మనం తిరుపతి వెళ్ళాలంటే. మళ్ళా మన అనంతపూర్ నుంచి చెన్నై రోడ్ పోయినాం అనుకో, అటు నుంచి కూడా ఉంటది. కాకపోతే ఆ చిత్తూరు వెళ్తది, మళ్ళీ 100 కిలోమీటర్స్ ఎక్స్ట్రా పోతాం. ఈ నుంచి ఫ్లైఓవర్ ఇంకా. కాకపోతే రోడ్ అయితే అంత బాగుండదు. ఈ నుంచి ఇప్పుడు వచ్చినంత సింపుల్ గా అయితే ఉండదు రోడ్, కటింగ్ ఉంటది మొత్తం. మొత్తం నల్లరేగడి భూములు కదా, లోపలికి మొత్తం స్లిప్ అయి ఉంటది. రాంగ్ రూట్ లో వస్తుంది మరి పోలీస్ సార్ ఏమంత అవసరం పడ్డదు. పోలీస్ పెట్రోలింగ్ పోలీస్ ఉంది.
మంచి గడ్డ తగులుతుంది చూడండి ఇప్పుడు మీకు ముందర ఆడ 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 తగులుతుంది గడ్డ. ఇది కిందికి వెళ్ళి అక్కడ బెంగళూరుకి వెళ్ళి వచ్చే పనులు ఎక్కే హైవే ఇది. ఈ నుంచి ఈ రోడ్డు మొత్తం ఇంకో మన ఆంధ్రాలో కబ్జాలు పెట్టిరు చూడండి, ఇక్కడ అక్కడ కబ్జాలు అయినాయి, అన్ని తొలి తొలి పెట్టిరు ఆల్రెడీ. అట్లా
మరుగుతున్నాయి.
నేను చూసుకుంటా, అన్ని చూసుకుంటా.
మన పొక్లింగ్ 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 వాని ఇలా వాని ఇంట్లో పొక్లింగ్ ఉందాడా?
పొక్లింగ్ లోపల పని చేస్తాం, పొక్లింగ్ వాటకు ముందు వచ్చాం మరి ఎంతదో.
ఆ బొగ్గు ఇట్లా కనిపిస్తలే అంటే పెద్ద పొక్లింగ్ ఉందా? హైట్ ఎక్కువ బ్రిడ్జ్ ఫోన్ మాట వింటలేడు వాడు.
ఇంకొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నా. ఎంతసేపు వాడు రెస్ట్లో ఉన్నాడు, నేను డ్రైవింగ్లో ఉన్నా. ఇప్పుడు నేను రెస్ట్కి వచ్చినా, వాడు డ్రైవింగ్కి వచ్చిన అనమాట. ఇంకా టైమింగ్ అయితే తిరుపతి 11:45 వరకేనంట నైట్. మనం అంతలోపు వెళ్తేనేమో పైకి వెళ్తాం, లేదంటే పైకి వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉండదు. మళ్ళీ మార్నింగ్ 3 వరకు అయితే మేము ప్లాన్ చేసుకున్న షెడ్యూల్ ఏంటంటే నైట్ వరకు అలా తిరుపతికి అయితే వెళ్తే పైకి తిరుమలకి వెళ్ళడానికి మార్నింగ్ లోపు అయితే మనం దర్శనం లైన్లో పడితే మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు అలా బయట పడ్డాం అనుకో, ఎల్లుండి పొద్దున్నే మళ్ళీ ఈడ ఉండేటట్టు అయితే ప్లాన్ చేసినాం. ఒకవేళ కూడా ఇప్పుడు మేము స్పీడ్ వెళ్ళకపోతే రేపు పొద్దుగాల మేము పైకి వెళ్ళాం అనుకో, మాకు వన్ డే అయితే షెడ్యూల్ అయితే చేంజ్ అవుతుంది. మళ్ళీ 21 తారీఖు వచ్చేసి అందరూ ఇంకా పండుగ చేసుకుంటారు కదా, పెద్దల పండుగ. సో అందుకనేసి ఇబ్బంది అవుతుంది అనేసి కొంచెం తొందరగానే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాం మా వంతుగా. ఒక టైం సో బ్యాడ్ అనమాట. అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి అనమాట. కిర్రా అని సౌండ్ వస్తుంది, ఆగుతుంది కానీ కొంచెం దూరం వెళ్తే ఇంకా సింగిల్ రోడ్ కదా, మన కడప దాటిన తర్వాత ఇబ్బంది అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది అనేసి ముందే అడ్వాన్స్గా అయితే వేయించుకొని వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. మళ్ళీ తిరుమల కూడా వచ్చేటప్పుడు కూడా ఇంక ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఒకసారి చూసుకోకపోతే ముందర రోడ్ల మీద దొరికితే దొరకవు, చెప్పలేం. టైం కూడా ఇంకా నైట్ చాలా అవుతుంది. అందుకనేసి వేయించుకొని వెళ్దాం అనేసి వెళ్తున్నాం. ఇంకా ఇట్లాంటి టాస్కులు పక్కా ఉంటాయి.
ఇదిగో మొత్తం
కొంచెం రాగలేడా ఇట్లా ఆట అయినా యాదరలతో రాండ్రా, లెఫ్ట్ రాండ్రా సుస్సు రాని.
లెఫ్ట్ లెఫ్ట్ వద్దు,
నేను కావాలని ఆపినారా? నాకు పోదా పోతుంది. వాడు డిప్పర్ కొడుతుంటాడు, అట్లే వచ్చింది. అవసరమా?
ముందర లెఫ్ట్ లోపల కొట్టు,
మా వాడు తులువలకే తులువ, ఈడైనా సరే ఈడైనా సరే అట్లా ఈగో మ్యాన్స్ అనమాట.
లెఫ్ట్ కొట్టు.
ఏం లేవు మొత్తం అయిపోయినాయి ఇక.
ఇప్పుడు సొల్యూషన్ అయితే తీసుకొచ్చినా లేదా?
సొల్యూషన్ ఎందుకు? ప్రాబ్లమే నీ వల్ల వస్తుంది ఎప్పుడు.
ఇంకా చూడు అనరా అనుకుంటే నేనే అనరా, నిన్నే అనరా.
మీరు నాకు తీటలు
అట్లయితే అయిపోయినాయి, ఇంతలా ఉంటాయి, ఇంత మందం ఉండాల్సినవి ఇంత అయినాయి, ఏం లేకుండా మొత్తం అయిపోయినాయి అటు ఇటు.
మళ్ళీ ఇస్తావా? టెన్షన్ తోటి మళ్ళీ ఆలోచించుకుంటా ఆలోచన. నీకు ప్రాబ్లమ్ తెచ్చేలా బ్రేక్ పేయాలి దూరం తేడా కొడుతున్నాయి అంటే
మొత్తం అయిపోయినాయి, ఏం లేకుండా. వెళ్ళాలి మనం.
ఎంత టైం ఎంత చూపిస్తుంది?
10:47.
దీని నుంచి లెఫ్ట్
అది
47
కడప ఎయిర్పోర్ట్ రోడ్.
పోతామా?
ఇది వచ్చి అయిపోయింది, నిద్రకు వస్తాం ఇంకా టైం అయిపోయింది.
పోతాం.
వండుకుంటాం బాగా ఫుల్. టీ స్టాప్కి వచ్చేసి ఆపినాం. ఇంకా తిరుపతి వచ్చేసి 70 కిలోమీటర్స్ ఉంది.
పులి మీద ఏ కరా కొంచెం కిందకే కాలు.
అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇంకొక 60 కిలోమీటర్స్ ఉండొచ్చు తిరుమల పై వరకు.
పాపం ఏం కాదు కదరా. పాపం
ఇంకా రేణిగుంట వచ్చేసి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఆల్మోస్ట్ వచ్చేసినాం. ఇంకా రాంగ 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 ఇంకా వర్షం ఎక్కువ అవుతుంది. ఈ గుంతల రోడ్డు ఇవన్నీ తట్టుకోలేకపోతుంది అనమాట. టెస్టింగ్లు చేస్తుంది దేవుడు మా దగ్గర, మామూలు టెస్టింగ్లు కాదు. అంగో వర్షం అసలు కనిపించకుండా కొడుతుంది వాన. వెనకలే మామూలు సెటప్ చూడండి ఎట్లా చేసిర్రు ఒకసారి, మామూలుగా చేయలేదు సెటప్. ఇప్పుడే టీ బ్రేక్ కంప్లీట్ చేసుకొని బయలుదేరినాం. నిద్రకు వచ్చారు అందరూ. అసలు వ్యూ అనేది లేదు అతను.
అట్లే మేల్కొండి ఉండి ఉండి ఉండి
ఆల్మోస్ట్ వచ్చేసినాం. ఇంకా ముందర చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వెళ్ళి చెక్కింగ్ గిక్కింగ్ చేయించుకొని అన్ని ఇంకా ప్లాస్టిక్ గిస్టిక్ అన్ని బాటిల్స్ అయితే తీసేస్తారు. తీసిన తర్వాత ఇంకా పైకి అయితే వెళ్ళిపోదాం.
ఉంటుంది.
అక్కడ ఆల్రెడీ అయితే బండ్లు ఘాట్ సెక్షన్ దిగే బండ్లు అయితే కనిపిస్తున్నాయి, కెమెరా కనిపించకపోవచ్చు. అన్ని రూమ్సే, ఇంకా రూమ్స్ అవైలబుల్, రూమ్స్ అవైలబుల్ అని ఎవరు బోర్డులు వాళ్ళు పట్టుకుంటారు. ఇదేనా చెక్ పోస్ట్? అంతే కానీ టైమింగ్ ఇది శ్రీవారి మెట్లు దారి, ఇంక ఈడికెళ్ళి మొదలెడతారు అనమాట. ఈడ యాక్చువల్గా ఈడ ఈ నుంచి ఇంకా మొదలు పెట్టి బంద్ చేసిరేంది అన్న గేట్లు శ్రీవారి మెట్లు ఇవన్నీ.
మళ్ళీ వేరే సైడ్ నుంచి వస్తుంది. చెక్ పోస్ట్ వచ్చింది భయ్యా.
చెక్ పోస్ట్ వచ్చింది. ఇక్కడ ప్రాసెస్ అయితే చూపించలేను అనమాట, వాళ్ళు తిడతారు. ఫోన్లు గిన్లు అన్నీ అయితే అలా ఉండదు. ఓకే, దాటిన తర్వాత ఘాట్ సెక్షన్లోకి వెళ్ళినాక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ బయలుదేరిపోదాం. తీపండి.
ఎప్పుడు ఇలా వాడు
వచ్చేసినాం తిరుపతి అయితే రీచ్ అయిపోయినాం. ఇప్పటికి 505 కిలోమీటర్స్ అయితే అయింది. ఎప్పుడు వచ్చినా ఇదే పార్కింగ్ ఎట్లయితే ఆగుతాం అనమాట. నందకం పార్కింగ్ నుంచి కొంచెం ముందరికి రావాలి. మీకు మార్నింగ్ అయితే ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చూపిస్తుంది చూడండి. ఇంతకుముందు నేను ఎవరిని తీసుకొచ్చిన కిరాయిలు తీసుకొస్తా కదా, అప్పుడు కూడా అయితే ఈడికే వస్తాం అనమాట. అందుకనేసి మళ్ళీ ఇదే పార్కింగ్ యార్డ్కి అయితే పట్టుకొచ్చిన. ఈయన ఉంటుంది మనకి కొనరు కూడా గిన్నె పక్కనే రెండు పక్క పక్కనే అయితే. చలో స్టార్ట్.
అంటే బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోం డైరెక్ట్. బ్యాగ్ వేసుకుని
ఇంకో నేను చూసినంత వరకు అలా తిరుపతిలో ఇంత రష్ మధ్యలో ఇంత ప్రశాంతమైన పార్కింగ్ యార్డ్ అయితే నేను ఏడ చూడలే.
కాదు, చార్జర్ ఉండకుండా ఏంటంటే శివనా నీ డైలాగ్ కొడదామా?
ఏంది?
స్నానాలకు వెళ్తున్నాం, లగేజ్ తీసుకొని. ఘోరమైన చలి ఉంది.
ఏం మరుగుదలు ఆడతాను.
ఏం లే, ఇక్కడనే స్నానాలకు వెళ్ళేది. స్నానాలు చేసుకొని మంచిగా గెటప్ అయితే చేంజ్ చేసుకొని లగేజ్లు అయితే కౌంటర్లో పెట్టేసి వెళ్ళిపో. దర్శనం అయితే 19 hours to 24 hours అయితే టైం పడుతుందంట.
టికెట్స్ కానీ ప్లాన్ వేసారు.
సో 300 టికెట్స్ అయితే తీసుకొని వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాం.
వెళ్తాము.
అండ్ లోపలికైతే ఫోన్స్ ఎంతవరకు అలా ఉంటే అంతవరకు అయితే వీడియో అయితే షూట్ చేస్తా. తర్వాత బంద్, ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత చూద్దాం. కోనేరు అయితే ఆఫ్ చేసిర్రు నైట్ అయినందుకు బహుశా, లేదంటే దేని నైట్ అయినందుకు ఆఫ్ చేసిండొచ్చు అన్న, గేట్లు బంద్ చేసిర్రు. నో ఫోటోగ్రఫీ నో వీడియోగ్రఫీ అని. మంచిగా బ్లూ ఉంది వాటర్ కూడా.
ఫోటోలు దింపచ్చు అంటారా?
బ్లూ కాదు భయ్యా, అందులో రకమైన కెమికల్ వేస్తారు కదా.
నో ఫోటోగ్రఫీ అంటే ఏంటిది? ఫోటోలు దింపాలని.
ఇంకా తప్పేటట్లేదు, ఇంకా ట్యాప్స్ కింద వేసి వెళ్ళిపోవడమే. మొత్తం రష్యన్ పబ్లిక్. స్నానాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా లగేజ్ అయితే తీసుకొని వెళ్ళడం కన్నా కార్లో పెట్టి వెళ్తే సేఫ్ ఏమో, కాకపోతే వీళ్ళేమో ఇంటలేరు. చూద్దాం.
ఫోటోలు ఇప్పుడు దిగి పెడదాం పైగా దర్శనం కంప్లీట్. ఒక్కొక్కటి సాగవుతుందే ఎప్పుడు ఎప్పుడు దర్శనం చేస్తుంది, ఎప్పుడైతే
ఏ కాలే బాయ్, బాయ్ మనం విఐపి అవుతాం.
అంతే కదా వస్తుంది. అది మన 300 రూపీస్ దర్శనానికి దారి ఇది. చెప్పనీకి ఎగ్జాక్ట్ రాదులే మనం, ఎందుకంటే పోతున్నది గోల్ గోల్ చిగుడికి అలాగ తిరుగుతున్నాం అటు ఇటు.
అది దాత దర్శనం అనేది మా వాళ్ళు అయితే మొత్తం తిప్పుతారని చెప్పి
ఆడ పోతురు తెలిసిన వాళ్ళు నాకు ముందర ఆడ ఎన్నో. రష్ మాత్రం మామూలుగా లేదు, ఫుల్ రష్ ఆల్రెడీ. మా పని అయినట్టే ఘోరంగా ఉంది. ఇంకా వీలైనంత వరకు అయితే లైన్లో చూపించడం ట్రై చేస్తాం.
రాలే.
ఏదో ప్రయత్నిస్తున్నారు కానీ నైట్ అయితే పడుకున్నాం. ఇంకా ఇటువలేదు. మేము వచ్చిన టైం కరెక్ట్ కంపార్ట్మెంట్లోకి వచ్చేసి 3:30 3 ఆ టైంకి వచ్చినాము.
కంపార్ట్మెంట్
ఇంకా మార్నింగ్ కూడా అయ్యింది, ఆల్మోస్ట్ 6-7 అవుతుంది. ఇప్పటికైతే ఇంకా బయటకు అయితే ఇడవలేదు. ఇంకా చూద్దాం, విడిచిన తర్వాత ఫోన్లు ఏడ పెడతారో ఫోన్లు ఏడ పెడతారో అని ఫోన్లను జోలో పెట్టుకుని కూర్చోవాలి పోతుంది. బ్యాగులు ఫోన్లు అవి. ఘోరమైన చలి, పిచ్చి ఎక్కిస్తుంది చలి మాత్రం. ఈ మాత్రం ఉంటుందని తెలిసింటే రగ్గులు ఒక్కరమన్నా తెచ్చుకున్నారు. రగ్గుల సోయే లేదు మాకు. డైరెక్ట్ దర్శనానికి పోతాం, ఇట్లా పోవాలి, దర్శనానికి పోవాలి రావాలి అనుకున్నాం. ఘోరంగా ఉంది. ఎట్లుంది శోభాయ్ ప్రశాంత్ నీకు?
తొమ్మిది పైన అందుతాము, టెన్షన్ లేదు.
దర్శనం అయిపోయింది, బయటకు వచ్చినాం. ఇంకా లడ్లు అయితే ఒక్కరికి 4 లడ్లు ప్లస్ ఒక లడ్డు, 5 లడ్స్ మొత్తం. ఇదే అందరు ఫోటోలు దిగే area, area.
వస్తుండ్రా అన్న.
One phone one phone.
Phone switch off అయింది.
ఫోన్ రీఛార్జ్ పైసలు కొట్టినా.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది భయ్యా.
సరే తర్వాత ఫస్ట్ ఇట్లా అన్న పునుగులు తిందాం రా అంటే ఇక్కడ నువ్వు రుద్దాను నేను.
అయిపోయింది దర్శనం కంప్లీట్ అయింది.
హీరోయిన్ కొట్టుకొని విలన్ కొట్టినారు.
మా షాపింగ్లు గీపింగ్లు అన్నీ అయిపోయినాయి. ఇంకా ఏం తీసుకోవాలి, ఒక లడ్లు తప్ప. ఇంకా డౌన్ హిల్స్ అయితే ఇప్పుడు దిగబోతున్నాం.
రైట్ వన్
బయట పోతుంది.
ఆడ్ రైట్ అవతల.
ఇది వచ్చేసి తిరుమల అంటారు చూడండి. రైట్ కొట్రా.
కార్లో పోయేది అయితే లారీ పోయేది అన్నీ అదే.
లారీలు గీరీలు బాగానే పోతున్నాయి.
జీటీ పోతుందిరా.
మొత్తం ఈ బైపాస్, తిరుపతి చుట్టుముట్టు బైపాస్, శ్రీవారి పాదాలు అవి ఏమేమో ప్లాన్ చేసినాం కానీ ఇంకా మాకేం వర్కౌట్ కాలేదు, అందుకనేసి ఇంక వెళ్ళిపోతున్నాం డైరెక్ట్.
ఇది ఎక్కువ గంగాపూర్కి సరిపోతుంది కదా.
ఇప్పుడు మోకాళ్ళ అంతా వచ్చే కార్ సెక్షన్ రోడ్డు టర్నింగ్ మామూలుగా ఉండవు, డేంజర్, అరబియన్ బెండ్స్ లాగా ఉంటాయి అన్నమాట.
మంచిగా అనిపిస్తుంది.
సూపరు
నేను నిజంగా ఇబ్బంది అనిపిస్తుంది
కరెక్ట్.
బసోడు అయితే ఇక్కడ నుంచి అక్కడ.
డౌన్లో భయ్యా.
ఏం పోయి అర్థం కానే కూర్చున్నావు.
ఓ లొకేషన్ మాత్రం మామూలుగా లేదు. చేస్తారా ఇట్లున్నప్పుడు ఎప్పుడైనా రైట్ సైడ్ నుంచి వచ్చి లెఫ్ట్ సైడ్కి మలపాలి చూడండి. లాంగ్ కటింగ్లో లెఫ్ట్ సైడ్ ఉండి రైట్ సైడ్ పోతే బండి కట్ కాదు ఏదైనా. అట్లా జాగ్రత్తగా మలుపుకోవాలి.
చూడు అట్లే చూడు.
బ్రేకులు బస్సులు అయినా ఎట్లా వస్తున్నాయి స్మెల్. పర్వతం కాదు అది, గోపురం, మోకాల గోపురం.
అంటే మోకాల మీద
తెచ్చుకోలేదు. టోకెన్ తెచ్చుకోకుండా ఒకసారి మనం నడుపులు వచ్చి బుగ్గరెళ్ళమై మన
పాదయాత్రలో వచ్చే వాళ్ళంతా మన మెట్లపై నుంచి వస్తారు కదా, వచ్చే వాళ్ళు అయితే ఈ చెట్లు మొత్తం వర్షాలు పడ్డా ఏం పడ్డా రిస్క్ లేకుండా వస్తారన్నమాట. ఇప్పుడు దిగినాం కదా డౌన్లో మొత్తం ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. అవతల పర్వతం నుంచి ఇవతల పర్వతం చెప్పుకున్నాం బై రోడ్.
అవి ఊరే నీళ్ళు ఊరుతాయి అందుకే చల్లగా బాగుంది.
మొత్తం అవే నీళ్ళు కారుతున్నాయి.
ఇప్పుడు గాడు పోయి
అలా నువ్వు గలీజ్ మాత్రం మాట్లాడకనా.
అదే
ఇగో ఈ షార్ప్ టర్నింగ్ ఉంది.
ఇప్పుడు మూడు బస్సులు పోయి
ఇక్కడ రాళ్ళు పెట్టి యాక్చువల్ చూడండి, అంగో సిమెంట్ వేసిరు, అందుకే కట్ కాలేవు. లేకపోతే కట్ చేయరు ఎట్లా వాళ్ళకి తెలియదా. ఇగో ఇక్కడ సిమెంట్ వేసిరు. రాంగ్ రూట్లో వస్తాడు ట్రాక్టర్ ఎందుకు ఏమంత తప్పైందని.
ఓ అయ్యా ఇంకా
అయ్యా మూలపోటు వస్తారు అయ్యా అందరు నేషనల్ డ్రైవర్ లేరు ట్రాక్టర్ అయినా.
ఆయన ఫస్ట్ గేర్ వేసుకుంటే ఎట్లా ఉంటుంది అనుకుంటా ట్రాక్టర్.
మూలపోటు పడిపోతురు కార్లు, మూలపోటు తిప్పుతురు గిర గిరా.
ఆయన దాని క్లచ్ ప్లేట్లు లేకపోయినా వస్తుంది నీకు.
ఇది దిగేటప్పుడు వ్యూ పాయింట్ ఎంత బాగుంటుంది, మొత్తం తిరుపతి కానొస్తుంది. కాదు
వాటర్ ఫాల్స్
టవర్
ఏడు ఏడు వస్తుంది.
సూపర్ అయిపోయింది, ఘాట్ సెక్షన్ అయిపోయింది. ఇంకా ఈ నుంచి రేణిగుంట వెళ్ళి రేణిగుంట నుంచి అయితే మళ్ళీ మన బాటకి అయితే వెళ్ళిపోదాం.
జరగరా.